పాకిస్తాన్తో భారతదేశం ఇప్పుడు యుద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో మన దేశంలో చాలామంది పాకిస్తాన్ జిందాబాద్ అంటారు, పాకిస్తాన్ని అభిమానిస్తారు. అయితే ఇంత అభిమానిస్తున్న పాకిస్తాను కేవలం భారతదేశంతో యుద్ధం చేయడం వల్లనే కాకుండా అనేక అంతర్గత సంక్షోభాలతో చివరికి దాని పరిస్థితి ఏమవుతుందనే గందరగోళం నెలకొని ఉంది. ఇప్పుడు దాని అంతర్గత సంక్షోభాల గురించి మనం కొంచెం చర్చించుకుంటే, చివరికి పాకిస్తాను భారతదేశం యుద్ధం చేయడం వల్ల కాదు, కేవలం తన సొంత తప్పిదాల వల్లనే కకావికలైపోతుంది, ముక్కలు చెక్కలైపోతుంది అని చెప్పేసి మనం చెప్పొచ్చు. ప్రధానంగా పాకిస్తాన్కి నాలుగు సరిహద్దులు ఉన్నాయి. నాలుగు దేశాలతో సరిహద్దులు పంచుకుంటుంది పాకిస్తాను: చైనా, ఇరాన్, ఆఫ్ఘనిస్తాను, భారత్. అందుట్లో చైనాతో తప్ప మిగిలిన మూడు దేశాలతో విపరీతమైన సమస్యలు ఉన్నాయి పాకిస్తాన్కి. మొదటిది భారత్. భారత్తో కాశ్మీర్ సమస్య. కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉండటం వల్ల కాశ్మీర్ మన దేశంలోనే మరొక దేశంగా ఎంతకాలం ఉంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ తాత్కాలికంగా ఏర్పడినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఏళ్ళుగా దాన్ని కొనసాగిస్తూ ఉండటం వల్ల అక్కడ మన దేశంలో ఒక రాష్ట్రంలా కాకుండా అది మన దేశంలో దేశంలాగా పరిగణనలో పొందింది. అంటే అక్కడ ముఖ్యమంత్రి ఉండడు, ప్రధానమంత్రి ఉన్నాడు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తివేసే వరకు. సో దాన్ని ఆసరా చేసుకొని నిరంతరం మన దేశానికి ఆ తీవ్రవాదాన్ని ఎగుమతి చేస్తూ, మన దేశంలో అలజడి సృష్టిస్తూ, మన దేశంతో ఘర్షణ పెంచుకుంటూ కాశ్మీర్ నాదని, అది ప్రత్యేక దేశం కావాలని చెప్పి డిమాండ్లు పెడుతూ అక్కడున్న ఉగ్రవాదులకు సహకరిస్తూ మనల్ని చికాకు పరుస్తూ ఉంటుంది. దాంతో మన దేశంతో దానికి నిరంతరమైన ఘర్షణలు ఉన్నాయి. అనేకసార్లు యుద్ధాలు కూడా జరిగాయి. యుద్ధాలు జరిగి దాన్ని అనేక సార్లు తన్ని దూరంగా వెళ్ళి కూడా మళ్ళీ తిరిగి దాని భూభాగాన్ని దానికి అప్పగించడం అనేది కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం. అది సపరేట్ ఇష్యూ. తర్వాత పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్కి అనుకూలమైన ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ముజాహిద్దీన్లు వ్యతిరేక పోరాటం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ముజాహిద్దీన్లను ప్రోత్సహించడం, తర్వాత తాలిబాన్లను స్వయంగా తయారు చేసి అక్కడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకంగా గురిపెట్టడం జరిగింది. ఇది అమెరికా కోసం పాకిస్తాన్ చేసిన పని. రీసెంట్గా పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి కూడా మేము వెస్ట్ కోసం ఇలాంటి వెధవ పనులన్నీ కూడా చేశామని చెప్పేసి ఆయనే మొదట ఒప్పుకున్నాడు. సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం వచ్చేసింది. ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం వచ్చినాక ఒసామా బిన్ లాడెను అమెరికా మీద దాడి చేశాడు. దాంతో అమెరికా కోపం వచ్చి పాకిస్తాన్తో కలిసి ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసింది. దాడి చేసిన కాడి నుంచి తాలిబాన్లకి పాకిస్తాన్కి మధ్య గ్యాప్ వచ్చేసింది. సో ఆ తర్వాత తాలిబాన్ల ప్రభుత్వం వచ్చింది. ఆ తాలిబాన్కి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య ఒక నియంత్రణ రేఖ ఉంది. ఆ నియంత్రణ రేఖను డ్యూరండ్ రేఖ అంటారు. ఆ రేఖని పాకి ఆఫ్ఘనిస్తాన్ అంగీకరించట్లేదు. ఎందుకంటే ఆ రేఖకు అటువైపు ఇటువైపు కూడా పఖ్తూన్ జాతి ప్రజలే ఉంటారు. వాళ్ళందరినీ కలిపి ఒక ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ ఒకటి ఉంది. ఆ డిమాండ్కి తాలిబాన్ ప్రభుత్వం అనుకూలంగా ఉంది. సో ఆ డిమాండ్ని పాకిస్తాన్ అంగీకరిస్తే తన భూభాగం కొంత కోల్పోవాల్సి వస్తుంది. సో ఆ డిమాండ్ని రైజ్ చేస్తూ అక్కడ ఒక తీవ్రవాద సంస్థ ఏర్పడింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పాకిస్తాన్ ప్రభుత్వానికి. అది టీటీపీ, తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్. సో వాళ్ళు పాకిస్తాన్ మీద పెద్ద ఎత్తున పోరాటం చేయటమే కాకుండా అక్కడ ఆ సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని భూభాగాలను కూడా ఆక్రమించుకొని అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం కూడా యాక్టివ్లో ఉండదు. ఇలాంటి సమస్యలు ఆఫ్ఘనిస్తాన్తో ఉంది. తర్వాత ఆఫ్ఘనిస్తాను ఇక్కడ పాకిస్తాన్లో ఇస్లాం కంట్రీ అయినప్పటికి కూడా పూర్తి స్థాయిలో షరియా చట్టాలు అమలు చేస్తూ కఠినంగా ఉండదు అనే ఒక కోపంతో కూడా ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. సో ఆ రకమైన సమస్య తాలి తాలిబాన్లతో ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. తర్వాత ఇరాన్ ఇరాన్ సరిహద్దులు ఇక్కడ బెలూచిస్తాన్ అనే ఒకటి ఉంది. అది పాకిస్తాన్లో నలభై నాలుగు శాతం భూభాగం ఆక్రమించుకొని ఉంటుంది. అక్కడ బిఎల్ఏ, బెలూచ్ లిబరేషన్ ఆర్మీ అని ఒకటి ఉంది. అది పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేస్తూ ఉంటుంది. బెలూచిస్తాన్ని రెండవ తరగతి పౌరులుగా చూస్తుంటుంది పాకిస్తాన్. అక్కడ ఏ సౌకర్యాలు, విద్యా వసతులు లేకుండా వాళ్ళని నానా హింసలు పెడుతూ ఉంటుంది. సో వాళ్ళు ప్రత్యేకంగా విడిపోవాలని చూస్తుంటారు. వాళ్ళు ఇరాను ఒకే జాతి ప్రజలు, అందువల్ల ఇరాన్తో పాకిస్తాన్ ఘర్షణ ఉంటుంది. మధ్యలో తరచూ వాళ్ళు వీళ్ళు కూడా బాంబులు వేసుకోవడం కూడా జరిగింది. సో ఇలాంటి సమస్యలు ఇటు పక్క నలభై నాలుగు శాతం భూభాగం ఉన్న బెలూచిస్తాన్తోనూ, ఇటు పక్కనే ఉన్న ఆఫ్ఘనిస్తాన్తోనూ, ఇటు పక్కనే ఉన్న భారతదేశంతోనూ ఈ మూడు సరిహద్దు దేశాలతో సమస్యలు ఉన్నాయి. అవి కాకుండా ఈ భాషాపరమైన సమస్యలు కొన్ని ఉన్నాయి. అక్కడ పంజాబ్ రాష్ట్రం అనేది పంజాబ్ భాష డామినేటింగ్గా ఉంటుంది. పంజాబ్ వాళ్లే ఇటు మిలిటరీలో కానీ ఇటు ప్రభుత్వంలో కానీ డామినేటింగ్ రోలు పోషిస్తూ ఉంటారు. అది ఆ భాష డామినేటింగ్గా ఉండటం అనేది సింధు ఇతర ప్రావిన్స్ వాళ్ళకి నచ్చదు. అది కాకుండా ఉర్దూ అధికార భాషగా ఉంచడం అనేది ఇస్లాంకి అది కరెక్ట్ అని చెప్పి పాకిస్తాన్ భావిస్తుంటుంది. ఇస్లాము ఉర్దూ భాషకి సంబంధం ఉన్నట్టుగా పాకిస్తాన్ భావిస్తుంది. కానీ యాక్చువల్గా మన సుప్రీంకోర్టు ఒకసారి తీర్పు చెప్పింది, ఉర్దూ భాష ఇస్లాంకి సంబంధించింది ఏం కాదు, బా మతానికి భాషకి ఏం సంబంధం తీర్పు చెప్పింది. కానీ పాకిస్తాన్ అదే నమ్ముతుంది. దానివల్లనే బంగ్లాదేశ్ తో ఘర్షణ పడి బంగ్లాదేశ్ విడిపోయింది. ఇప్పుడు మనం కూడా మన ఆ తెలుగు వాళ్ళు కూడా ఆంధ్రాలో మాట్లాడే మాండలికం, తెలంగాణలో మాట్లాడే మాండలికం వేరుగా ఉండటం వల్ల వాళ్ళు మనం ఒకటి కాదనే భావన కల్పించి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటాలు జరిగాయి, రెండు రాష్ట్రాలుగా విడిపోయినాయి కూడా. అలాంటి పరిస్థితి అక్కడ ఉంది. సో ఇన్ని సమస్యల మధ్య పాకిస్తాన్ అక్కడ ఎప్పుడు కూడా ప్రజాప్రభుత్వం ఉండదు. ప్రభ ప్రజాప్రభుత్వం ఎన్నికైనప్పటికి కూడా మిలిటరీ ప్రజాప్రభుత్వాన్ని పక్కనెట్టేసి అధికారం తన చేతిలో తీసుకుంటుంది. నిరంతరం తీవ్రవాద ఆ గ్రూపుల్ని ప్రోత్సహిస్తూ అక్కడ వాళ్ళని భారతదేశం మీదకి తీవ్రవాదాన్ని ఎగుమతి చేయటం, పక్క దేశాలతో ఘర్షణ పడటం, దీంతో ప్రభుత్వం ప్రజల యొక్క ఆకాంక్షలను పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, తన ఆర్థిక పరిస్థితి పూర్తిగా కొనారిల్లిపోవడం జరిగింది. ఇలాంటి సమయంలో భారతదేశం కఠినంగా వ్యవహరించి వాళ్ళ మీద దాడులు చేయడంతో పాకిస్తాను కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది. ఇప్పుడు భారతదేశం తలుచుకోకపోయినప్పటికి కూడా పాకిస్తాన్ ఇన్ని సమస్యల మధ్య సతమతమవుతూ ఎప్పుడు ముక్కల చెక్కలుగా విడిపోతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు భారతదేశంతో యుద్ధంలో చిట్ట చివరి పరిష్కారం ఏంటి అనేది ఇంతవరకే అర్థం కాని పరిస్థితి. ఏదైనా పాకిస్తాన్ మాత్రం ఒక్కటిగా ఉండదు అని ఈ అంతర్గత సంక్షోభాలను పరిశీలించిన వాళ్ళు చెప్తున్నారు.